హాయ్ అండి, ఈరోజు నుంచి దేవి నవరాత్రులు ప్రారంభం. ఎంతమంది మీలో దేవి నవరాత్రులు అయితే చేస్తారు? నేనైతే ప్రతి సంవత్సరం చేసుకుంటాను. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు బాలాత్రిపుర సుందరి దేవి అవతారం. ఆమెకి ఇష్టమైన కట్టె పొంగలి. ముందుగా ఇలా పాల తెప్పళ్ళ తీసుకుని ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు వేసుకుని నాలుగైదు సార్లు కడిగేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. దానిలో ఆరు గ్లాసులు వాటర్ పోయండి. గ్లాసున్నరకి ఆరు గ్లాసులు వాటర్ పోస్తే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత మరో స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకుని తిరగమూత దినుసులు, మిరియాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి తిరగమూత వేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు అన్నం బాగా ఉడికిన తర్వాత అలా ఉప్పు వేసేసుకుని పప్పు గుత్తితో ఏమైనా పలుకులు ఉన్నా కానీ అలా మెత్తగా మెదిపేసుకోండి. పాల పొంగల్ పొంగల్ అయితే కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఫైనల్గా దీన్ని తిరగమూత దానిలో వేసేసుకోవటమే. ఆవు నెయ్యి వేసి అయితే వేసుకోండి ప్రసాదంలో. అలా అమ్మవారికి పెట్టేటివే. డైలీ నాకు సెవెన్ కల్లా పూజ అయిపోతుంది. సెవెన్ థర్టీ కల్లా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అయితే లైక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.